అన్నదాతే మన ఆంధ్ర రాష్ట్రానికి వెన్నుముకలా భావించి జగనన్న పాలన ఉంటే, మరి ఈరోజు అదే రైతన్న వెన్నుముక విరిచేలాగా ఈ కూటమి ప్రభుత్వం పాలన ఉంది. సాగు చేసుకోవడానికి సాగునీరు లేదు, విద్యుత్ లేదు. అయినా ఎన్నో కష్టాలు పడి మరి అన్నదాత పంట పండిస్తే ఆ పంటకి గిట్టుబాటు ధర లేదు. జగనన్న మరి రైతు భరోసా ఇచ్చి, లేదా రైతన్నకు ఉచిత విద్యుత్ ఇచ్చి, లేదా ఉచిత లోన్లు ఇచ్చి, మరి ఎన్నో రకాల కార్యక్రమాలు చేసి మరి అన్నదాతను ఆదుకుంటే, ఈరోజు అదే రైతన్నను మరి గిట్టుబాటు ధర లేక, లేదా అప్పు తెచ్చుకున్న డబ్బు కట్టలేక మరి అప్పుల ఊబిలో విలవిల్లాడుతున్నాడు రైతన్న. మొత్తం 6 లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం పండితే మరి దాన్ని 2 లక్షలకి కుదించి మరి మిగతా ధాన్యానికి మరి గిట్టుబాటు ధర లేకుండా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వము. మరి అందరూ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. రైత పక్షపాత ఎవరున్నారు, రైతు వ్యతిరేకంగా ఎవరున్నారని అందరూ మరి చూస్తున్నారు, గమనిస్తున్నారు. మరి మేము ఈ నిరసన దీక్ష చేసి కూటమి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒక్కటే, మరి ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు అయితే పంట పండిందో అన్ని లక్షల మెట్రిక్ టన్నులు కూడా వెంటనే కొనుగోలు చేయాలి. ఎన్ని రకాల ధాన్యం అయితే పండిందో, బొండం బియ్యం కానివ్వండి, లేదా సన్న రకం బియ్యం కానివ్వండి, ఎన్ని రకాల బియ్యం పండిందో, ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు పండిందో అన్ని కూడా తక్షణమే మరి ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇచ్చి దాన్ని కొనుగోలు చేయాలి. అది కొనుగోలు చేయని పక్షంలో మరిన్ని నిరసన కార్యక్రమాలు చేసి మరి ప్రభుత్వం పైన ఇంకా మేము ఒత్తిడి తెచ్చేలాగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.